U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో కార్తిక్ గారు ఉన్నారు ఫ్రమ్ sahastra trading. నమస్కారం కార్తిక్ గారు.
నమస్తే.
ఈ ఎపిసోడ్లో మనము ఒక బిగినర్ ట్రేడింగ్లో ఒక రావాలి, ట్రేడింగ్లో కెరియర్ బిల్డ్ చేసుకోవాలి అంటే ఎలా, దాని గురించి మాట్లాడుకుందాము. ఈ మధ్య ఏమైపోయిందంటే చాలా మంది కూడా ట్రేడింగ్ స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ స్టేటస్లో కానివ్వండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, చాలా ఫేమస్ అయిపోయింది అనమాట. నిజంగానే కొంతమంది ప్రాఫిట్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఒక జెన్యున్ యూట్యూబర్స్ ఉన్నారు. కానీ అందులో నైంటీ పర్సెంట్ ఫేక్ వాళ్ళు ఉన్నారనమాట. సో దాన్ని చూసి జాబ్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, లేదంటే స్టూడెంట్స్ కానివ్వండి, చూసి చాలా టెంప్టింగ్గా ఆ ఫీలింగ్ వచ్చిన తర్వాత ఫ్యాసినేటింగ్ అనిపిస్తుంది కాబట్టి అసలు ఒక్క రోజులో పదివేలు సంపాదించవచ్చు, లక్ష సంపాదించవచ్చు అనే ఫీలింగ్తో ట్రేడింగ్లోకి వస్తున్నారు. అప్పులు చేసి వస్తున్నారా, లేదంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు పెడుతున్నారు, ఎలాగో అలా వస్తున్నారు. కానీ సెబీ రిపోర్ట్ మనందరికీ తెలిసిందే, చాలా majority of the traders, ninety percent దాకా ట్రేడర్స్ ఏంటంటే లాస్ మేకింగ్ ట్రేడర్స్ అనమాట. అలాంటప్పుడు ఈ ఫీల్డ్ ఇంత ఫ్యాసినేటింగ్ ఉన్నప్పుడు లాసెస్ ఎందుకు అవుతున్నాయి? ఒకవేళ నిజంగానే ఇది అంత డేంజరస్గా ఉంటుందంటే మరి దీన్ని చేయాలంటే కరెక్ట్ వే ఏంటి? దాని గురించి ఒకసారి చెప్పండి.
సో బేసిక్గా మీరు యూజ్ చేసిన వర్డ్ ఫ్యాసినేటింగ్, ఇది చాలా కరెక్ట్ వర్డ్ అనమాట.
Hmm.
First of all stock market చాలా టెంప్టింగ్, It's like addiction లాంటిది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ దీని గురించి సింపుల్గా నా జర్నీతో ఒక సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
షూర్.
Way back in around two thousand eighteen two thousand nineteen when college డేస్లో ఉన్నప్పుడు, సో లైక్ నేను లైక్ ఒక సెకండరీ ఇన్కమ్ సోర్స్ కోసం, ఒక పార్ట్ టైం ఇన్కమ్ కోసం ప్రతి ఒక్కరు చూస్తారు.
Hmm. అవును.
మన ఈవినింగ్ చాలా ఫ్రీ టైం ఉంటుంది కాలేజ్ అయినాక, ఏదైనా ఒక పార్ట్ టైం ఏదైనా చేద్దామని.
Hmm.
ఆ ప్రాసెస్లో లైక్ I found like యూట్యూబ్లో ఒక ఛానల్లో like daily two thousand earn చేయొచ్చు, డైలీ త్రీ థౌసండ్ ఎర్న్ చేయొచ్చు ట్రేడింగ్ నుంచి అని ఒక వీడియో చూశాను.
హ్మ్. Okay.
So that attracted me because దానికి నాకు పెద్దగా స్కిల్ అక్కర్లేదు, నాకు ల్యాప్టాప్ ఉంటే చాలు, ఒక డిమార్ట్ అకౌంట్ ఉంటే చాలు, basic ten thousand twenty thousand ఉంటే డైలీ టూ థౌసండ్ ఎర్న్ చేయొచ్చు కదా అనుకున్నాను.
అవును. హ్మ్.
Because they explain ఆ తమ్నేల్ అలా ఉంది.
అవును. అవును.
సో నేను వీడియో చూసాను, ఓపెన్ చేశాను, ఇమీడియట్గా ఒక టెన్ థౌసండ్ రెడీ చేసుకుని స్టార్ట్ చేశాను.
Hmm.
So all of a sudden like నాకు తెలియదు ఎలా చేయాలో తెలియదు, ఏదో వాళ్ళు ఏదో బై చేయమన్నారు, బై చేశాను.
హ్మ్.
లైక్ విత్ ఇన్ వన్ వీక్లో ఫిఫ్టీ థౌసండ్ ప్రాఫిట్ దాకా వచ్చింది అరౌండ్.
ఓకే.
I felt అరే సూపర్ ఉంది ఇది, లైక్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌసండ్ అనేది అప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్లో ప్యాకేజ్, హైయెస్ట్ ప్యాకేజ్ అప్పుడు ఆ టైంలో.
<laughs> హ్మ్. హ్మ్. ఆ!
So that was very good package.
హ్మ్.
అది నాకు వన్ వీక్ టూ వీక్స్లో వస్తుంది కదా అని like I keep on doing trading.
Hmm.
Almost within one మంత్లో త్రీ ల్యాక్స్ లాస్ వచ్చింది మళ్ళీ.
ఓకే.
సో జస్ట్ ఇమాజిన్ ఒక college student without having primary income source ఒక టూ మంత్స్లో త్రీ ల్యాక్స్ లాస్.
హ్మ్. అవును. అవును.
సో ఈ లాస్ ఎలాగైనా రికవర్ చేయాలని మళ్ళీ ట్రేడ్ చేయడం, మళ్ళీ ఫ్రెండ్స్ దగ్గర తీసుకోవడం, ఇలా కీప్ ఆన్ ఒక సిక్స్ మంత్స్ వరకు I wasted lot of money.
Okay.
Because ఇక్కడ ఏంటంటే లాస్ వస్తున్నా సరే ఎందుకు చేస్తూ ఉంటామంటే ఎక్కడో ఒక హోప్, ఏదో ఒక రోజు మనకి ప్రాఫిట్ రాదని.
ఏదో ఒక రోజు వస్తుంది. అవును.
It's like మన లాటరీ, ఒక ఒక person life long lottery tickets కొంటాడు, అతని ఇంటెన్షన్ ఏంటంటే చనిపోయే వరకు ఒక ఒక వన్ క్రోర్ లాటరీ దొరకదా అని ఒక హోప్తో మనం సర్వైవ్ అవుతూ ఉంటాం.
హుహుహు. <laughs> అవునవును. అవును.
సో ఈ ప్రాసెస్లో I found one thing.
హ్మ్.
So if I'm losing money. నేను ఈ ఎండ్లో కాయిన్కి అదర్ ఒక సైడ్ నేను మనీ లూజ్ అవుతున్నా అంటే, other side of the coin ఎవరో ఒకరు మనీ ఎర్న్ చేస్తున్నారు.
అవును. మన దగ్గర నుంచి పోతుందంటే ఎక్కడికో పోతుంది.
ఎక్కడికో వెళ్తుంది.
ఆ!
That is the fact.
అవును.
Of course అప్పటికి చాలా రీసెర్చ్ చేశాను. ప్రతి ఇప్పుడు మీరు చెప్పిన స్టేట్మెంట్ కూడా స్టాక్ మార్కెట్లో ninety percent people money lose అవుతున్నారు, but ten percent people earn చేస్తున్నారు.
అవును. అవును.
How they are making money?
హ్మ్.
అంటే మనకి తెలియని ఏదో వాళ్ళకి తెలుసు కదా.
అవును.
Then I keep on researching.
హ్మ్.
So నేను ప్రాపర్ ప్రొఫెషనల్ బుక్స్ చదవడం, proper professional and like international కొంతమంది తెలిసిన వాళ్ళు ట్రైనర్స్ ఉంటే వాళ్ళ దగ్గర కోచింగ్ తీసుకోవడం. I spend almost two to three years for learning.
హ్మ్. Okay.
After that I found like the right way, ఎలా మనం ట్రేడ్ చేయాలి, ఎప్పుడు ట్రేడ్ చేయాలి, ఎప్పుడు ట్రేడ్ చేయకూడదు, ఇందులో ఉన్న రిస్క్ ఏంటి, రివార్డ్ ఏంటి, ఇదంతా చూసుకుని now currently I'm trading with five crore.
హ్మ్.
మన కంపెనీ సైడ్ నుంచి ఫైవ్ క్రోర్ మనం వర్త్ హ్యాండిల్ చేస్తున్నాం అకౌంట్.
హ్మ్.
లైక్ ఈ ఫైవ్ క్రోర్కి లైక్ ఎవ్రీ మంత్ మనం ఎర్న్ చేస్తున్న ప్రాఫిట్ అండ్ లాస్ మనం యూట్యూబ్లో చూడొచ్చు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఏదైతే నేను ప్రాఫిట్ ఎర్న్ చేస్తున్నానో ఇది వన్ డేలో ఓవర్ నైట్ వచ్చింది కాదు కదా.
అవును.
Almost five years success, I mean five years వరకు స్ట్రగుల్ ఉంది, ఫైవ్ ఇయర్స్ వరకు హర్డిల్స్ ఉన్నాయి,
అవును. లాసెస్ ఫేస్ చేశారు. లెర్నింగ్ ఫేజ్ ఉంది.
లెర్నింగ్ ఫేజ్ ఉంది.
హ్మ్.
లెర్నింగ్ చాలా మంది బిలీవ్ చేసేది ఏదో ఒకటి కోచింగ్ తీసుకుంటే టూ మంత్స్లో వచ్చేస్తుందని కాదు.
<laughs> అవును.
మినిమం మన కోచింగ్ తీసుకున్న తర్వాత మనం మినిమం ఒక వన్ ఇయర్ అయినా ఫుల్ టైం స్పెండ్ చేయాలి.
ప్రాక్టికల్‌గా.
Because మార్కెట్ ఫినాన్స్ అనేది ఎప్పటికీ స్టేబుల్ కాదు.
హ్మ్.
ఎకనామిక్ చేంజ్ అవుతూ ఉంటుంది, జియో పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయి.
అవును.
ఆ ఎకనామీ తగ్గట్టు మార్కెట్ ఎలా ఇంపాక్ట్ అవుతుందని మనం రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
సో నేను ఎవరికైనా చెప్పే థింగ్ ఏంటంటే, యాజ్ సెడ్ that ఇది చాలా టెంప్టింగ్ ఉంటుంది.
హ్మ్.
యూట్యూబ్లో స్క్రీన్ షాట్స్, టెలిగ్రామ్లో స్క్రీన్ షాట్స్ చూసి మనం ఏదో పార్ట్ టైం ఎర్న్ చేస్తుందని రావద్దు.
హ్మ్.
ఖచ్చితంగా డబ్బులు పోతాయి, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్.
అవును.
If stock మార్కెట్లో మీరు సీరియస్గా మనీ ఎర్న్ చేయాలంటే there is only one way, knowledge.
హ్మ్.
Maybe six months పట్టొచ్చు, వన్ ఇయర్ పట్టొచ్చు, టూ ఇయర్స్ పట్టొచ్చు నాలెడ్జ్ గెయిన్ చేయండి.
అవును.
బట్ ఒక్కసారి నాలెడ్జ్ గెయిన్ చేస్తే ఇది మీకు లైఫ్ లాంగ్ ఇన్కమ్ సోర్స్ అవుతుంది. అండ్ మనం నెక్స్ట్ జనరేషన్స్ కూడా చెప్పుకోవచ్చు.
హ్మ్. అవును.
So without knowledge we can't do anything.
And stock మార్కెట్‌లో ఆహ్, బిగినర్స్ ఎవరైతే వస్తున్నారో డైరెక్ట్‌గా వాళ్ళు ఆప్షన్స్‌లోకి వస్తారనమాట. అది ఒక చాలా పెద్ద మిస్టేక్ లాగా అనిపిస్తుంది నాకు. సో, అలా ఆప్షన్స్‌లోకి, ఫ్యూచర్స్‌లోకి రాకుండా, డెరివేటివ్స్‌లోకి రాకుండా బేసిక్‌గా స్టాక్స్‌తో స్టార్ట్ చేస్తే బాగుంటుందా?
డెఫినెట్ అదే రైట్ పద్ధతి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఫస్ట్ స్టాండర్డ్ కిడ్ని తీసుకెళ్ళి టెన్త్ క్లాస్లో కూర్చోబెట్టలేం కదా.
<laughs> అవును.
ఆప్షన్స్ కూడా అలాంటిదే.
హ్మ్.
ఆప్షన్స్ అనేది it's like end end version. So before options, అసలు ఆప్షన్స్ ఎందుకు డెరైవ్, ఎందుకు మనకి ఇంట్రడ్యూస్ చేశారు?
హ్మ్.
ఈక్విటీకి హెడ్జింగ్ కోసం.
అవును.
సింపుల్గా మాట్లాడితే ఈక్విటీకి కంటిన్యూషన్ ఆప్షన్స్ కదా.
అవును.
Then equity markets ఎలా ఫంక్షన్ అవుతుందో మనకు తెలియకుండా ఆప్షన్స్లో మనం ఏం చేయలేం.
Correct.
So first you need to step into option equity.
Equity.
Equity నేర్చుకుని ఈక్విటీ మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి, ఈక్విటీ మార్కెట్స్ని ఏమేమి ఎకనామిక్ పారామీటర్స్ ఇంపాక్ట్ చేస్తున్నాయో తెలుసుకుంటే Then మీరు అప్పుడు ఆప్షన్స్ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
సో ఎవరైనా ఫస్ట్ ఈక్విటీ చేయాలి. కానీ ఈక్విటీలో మనకి ఎక్కువ క్యాపిటల్ కావాలి, తక్కువ రిటర్న్స్ వస్తుంది.
అవును.
అదే options five thousand ten thousand ఉంటే వచ్చేస్తున్నాయి కానీ టెంప్ట్ అయిపోతాం.
హ్మ్. అవునవును.
That's where we do the mistake.
Okay.
So మన స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వాలంటే ఈ టెన్ పర్సెంట్ పీపుల్ ఎవరైతే సక్సెస్ అవుతున్నారో వాళ్ళు ఏం ఫాలో అయ్యారో అది ఫాలో అయితే చాలు.
హ్మ్.
లేదు నేను నైంటీ పర్సెంట్ పీపుల్ లాగా మిస్టేక్ చేస్తా అంటే అదే కేటగిరీలో ఉంటాం.
ఫైనల్‌గా ఈక్విటీ చేస్తూ చేస్తూ నెక్స్ట్ ఇప్పుడు ఆప్షన్స్‌లోకి రావాలనుకుంటున్నారు. అలా ఆప్షన్స్‌లోకి వచ్చినప్పుడు ఆప్షన్ బయింగ్‌లోకి రమ్మంటారా? ఆప్షన్ సెల్లింగ్‌లోకి రమ్మంటారా? హెడ్జింగ్ చేయమంటారా? ఏం చేయమంటారు?
You can do anything.
బేసిక్గా first of all forget about equity, forget about options. Stock market అనే కాదు, ఒక బేసిక్ ఏ ఇన్వెస్ట్మెంట్ మెథడ్ అయినా, whether it is fixed deposit, mutual fund, any investment involves some risk.
Yes.
కొంచెం ఎందులో అంటే ఎంతో కొంత రిస్క్ ఉంటుంది. ఫైవ్ పర్సెంట్ ఉంటుందా, టెన్ పర్సెంట్ ఉంటుందా, hundred percent, depends upon segment. So first of all మీరు వన్స్ ఈక్విటీ మార్కెట్స్ అర్థమైన తర్వాత, నేను పర్సనల్గా నేను ఎవరికైనా సజెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు జనరల్గా మన దగ్గర మన స్టూడెంట్స్ అందరికీ కోర్స్ నేర్చుకున్నాక first three four months equity prefer చేస్తాం. ఈక్విటీలో ప్రాఫిట్స్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే ప్రాఫిట్ ఉందో ఈ ప్రాఫిట్ని రిస్క్ చేయండి.
ఓకే.
ఈ రిస్క్ చేస్తున్నప్పుడు ఆబ్వియస్లీ ఆప్షన్ బయింగ్ రిస్క్ ఎక్కువ, క్యాపిటల్ తక్కువ కానీ చాలా రిస్క్ ఎక్కువ, ఆప్షన్ సెల్లింగ్ రిస్క్ తక్కువ.
అవును. రిస్క్ ఎక్కువ.
ఈ రిస్క్ అనేది మీరు డిసైడ్ అవ్వాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి ఆల్రెడీ ఒక మంచి ప్రైమరీ ఇన్కమ్ సోర్స్ ఉంది, ఒక one lakh two lakh salary మీకు వస్తుంది, మీరు అందులో టెన్ థౌసండ్ రిస్క్ చేయగలరు కదా, అలాంటప్పుడు మీరు ఆప్షన్ బయింగ్ చేయొచ్చు.
అవును.
లేదు అసలు నేను రిస్క్ చేయను, నాకు క్యాపిటల్ ఇంపార్టెంట్, నేను క్యాపిటల్ పోకూడదు అనుకుంటే ఆప్షన్ సెల్లింగ్ ప్రిఫర్ చేయండి. మీ రిస్క్ తగ్గట్టు మీరు బయింగ్ సెల్లింగ్ ప్రిఫర్ చేయండి, బట్ బయింగ్ అనేది చాలా రిస్క్.
అవును.
సో ఆప్షన్స్లోకి వస్తున్నారంటే ఈ ఈక్విటీ మార్కెట్లో ఏదైతే ప్రాఫిట్ ఎర్న్ చేస్తారో ఈ ప్రాఫిట్ని ఆప్షన్స్లో రిస్క్ చేయండి, అంతేగాని మీ క్యాపిటల్ తీసుకొచ్చి డైరెక్ట్గా ఆప్షన్స్లో పెట్టద్దు.
అంతే. సొంత డబ్బుని అవును. ఈక్విటీలో వచ్చిన ప్రాఫిట్స్‌ని ఆ డబ్బుని ఇక్కడ రిస్క్ చేయాలి.
అక్కడ ఏ ఎక్స్పెరిమెంట్ చేయండి. ఒకవేళ ప్రాఫిట్ పోయింది, మీ క్యాపిటల్ ఏం కాదు కదా, క్యాపిటల్ ఉంటే ఈ మంత్ కాకపోతే నెక్స్ట్ మంత్, ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ మీరు చేయొచ్చు.
అవును. అవును.
బట్ క్యాపిటల్ వైపౌట్ అవుతే అగైన్ కీప్ ఆన్ మళ్ళీ అప్పు తీసుకురావడం, మళ్ళీ ఇంకొకరి దగ్గర తీసుకోవడం, దట్ కీప్ ఆన్ అది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
చేయొచ్చు. ఎప్పటికీ చేయలేము. <laughs> అవును. అవును.
ఎస్,
సో, చాలా మంచి సజెషన్స్ ఇచ్చారు. ఆహ్, లాస్ట్‌లీ బిగినర్స్‌కి మీ దగ్గర నుంచి ఒక మాస్టర్ అడ్వైస్ ఏముండబోతుంది?
బిగినర్స్కి లైక్ ఎవరికైనా ఒక్కటే థింగ్ అండి.
హ్మ్.
So any profession, not only stock market, any profession without ఆ ఇంటర్నల్గా అది ఎలా ఫంక్షన్ అవుతుందో తెలియకుండా, నాలెడ్జ్ లేకుండా, ప్రాపర్ ఎక్స్పర్ట్ గైడెన్స్ లేకుండా it's impossible.
హ్మ్. Correct.
So ఎవరైనా బిగినర్ స్టాక్ మార్కెట్లోకి రావాలి అంటే ఎవరు కూడా టూ మంత్స్ త్రీ మంత్స్లో డబ్బులు ఎర్న్ చేసి వెళ్ళిపోవాలనుకోరు.
అవును.
లాంగ్ రన్లో ఒక ప్రొఫెషన్లో ఉందాం అనుకుంటారు.
అవును.
లాంగ్ రన్లో ఒక ప్రొఫెషన్లో ఉండాలంటే డెఫినెట్లీ మీరు ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ సీరియస్గా ట్రైనింగ్ తీసుకోవడానికి కానీ ఆర్ నాలెడ్జ్ గెయిన్ చేయడానికి ట్రై చేయండి.
హ్మ్.
ఒక రైట్ మెంటర్ని చూస్ చేసుకుని five to six months time పె పెడదానికి రెడీగా ఉంటేనే స్టాక్ మార్కెట్ రండి, లేదంటే this profession is not for you.
హ్మ్. Okay. చాలా మంచి అడ్వైస్ ఇచ్చారు సార్. నిజంగానే, ఎందుకంటే చాలామంది పార్ట్ టైమ్‌గా చేయాలనుకుంటారు. కానీ పార్ట్ టైమ్‌గా ఇది చాలా కష్టం అనమాట. ఇలాంటి ఒక హార్డెస్ట్ గేమ్‌లో రావాలనుకున్నప్పుడు మీరు టైమ్ డెడికేట్ చేయాల్సిందే. అలా టైమ్ డెడికేట్ చే చేసిన తర్వాతనే మీకు మేబీ ఆహ్, ఛాన్సెస్ ఉంటాయి ఫ్యూచర్‌లో ఆ రిజల్ట్స్ చూడడానికి. సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ మేము చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్‌డేటెడ్‌గా ఉండాలి అంటే తప్పకుండా మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.